డాడీ, ఏదో పేపర్ దొరికింది, తెలుగులో రాసుంది.
మాకింకా తెలుగు చదవటం రాదుగా, చదవరా ప్లీజ్?
ఓస్, అదెంత పని, తెలుగులో నేను దిట్ట, పద్యాలు కూడా అవలీలగా చదివేస్తా. ఇదేదో మంచి పద్యంలా ఉంది. మీ అమ్మ ఒక పని చెయ్యని బొమ్మ, ఇరవై ఏళ్లకే అయ్యింది అరవై ఏళ్ల బామ్మ, తనతో జీవితం నా కర్మ, చచ్చినా మళ్ళీ వద్దు ఈ జన్మ. ఎవడో గాని మహానుభావుడు నా మనసులో ఉన్నమాట అలా చెప్పేశాడు.
అవును డాడీ, చాలా ఫన్నీగా ఉంది.
సరే డాడ్, ఈ వీకెండ్ నేను చెల్లి మా ఫ్రెండ్ ఇంటికి స్లీప్ ఓవర్కి వెళ్తాం, ప్లీజ్.
ఏంటి స్లీప్ ఓవరా? మీ ఏజ్ ఏంటి, చేస్తున్న పనులేంటి? పిచ్చి పట్టిందా? మూసుకొని ఇంట్లో ఉండండి.
డాడీ ప్లీజ్, కావాలంటే మీరు వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడండి.
నో వే, చచ్చినా ఒప్పుకోను. నేను ఒప్పుకున్నా అమ్మ ఒప్పుకోదు.
ప్లీజ్ డాడ్, అమ్మని కూడా మీరే ఒప్పించాలి.
ఇంకెక్కువ మాట్లాడితే రెండు పీకుతా.
ఇదిగో ఒకసారి వినండి.
మీ అమ్మ ఒక పని చెయ్యని బొమ్మ, ఇరవై ఏళ్లకే అయ్యింది అరవై ఏళ్ల బామ్మ, తనతో జీవితం నా కర్మ, చచ్చినా మళ్ళీ వద్దు ఈ జన్మ. ఇందాక నేను చదివిందే. ఆ అయితే
కాస్త కాన్సన్ట్రేట్ చేసి వినండి డాడ్.
నా మనసులో ఉన్న మాట అలా చెప్పేశాడు. అవును, చాలా బాగా చదివా కదా.
ఏంటి ముగ్గురు ఏదో డిస్కషన్ పెట్టారు, ఏంటి సంగతి?
వీళ్ళకి కాస్త ఎక్కువైంది, దారిలోకి తెస్తున్నా.
అమ్మా, డాడీ నీకోసం మంచి కవిత పాడారు, విను.
ఏ ఏ అది నేను ఆపు, అర్థమైంది.
ఏం అర్థమైంది?
వీళ్ళిద్దరూ ఇంట్లో ఉండి ఉండి మట్టి బుర్రల్లా తయారవుతున్నారు. అందుకే కాస్త వాళ్ళ ఫ్రెండ్ గౌతమ్ ఇంటికి స్లీప్ ఓవర్కి వెళ్ళమంటున్నా.
సూపర్ ఐడియా, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడండి.
అయితే మేము బ్యాగ్ సర్దుకుంటాం.
ఏదో ఒకటి ఏడవండి.
అమ్మా, ఇందాక కవిత.
అదే, ఇద్దరినీ వాళ్ళ ఇంట్లో నేను డ్రాప్ చేస్తానని అంటున్నా. నువ్వు ఇంకాపు.
బాయ్.
బాయ్.
ఇంతకీ ఏంటండి ఆ కవిత?
ఏముంటుందే, పిల్లల ముందు నిన్ను పొగుడుతూ నీ మీద ప్రేమతో ఏదో నాలుగు ముక్కలు. ఇప్పుడు ఎందుకులే.
మా ఆయన ఒక వెర్రిబాగులోడు, నన్ను పొగటం తప్ప ఏం తెలీదు పాపం.